పోలీసుల తీరుపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆగ్రహం. స్వయంగా వరంగల్ ఎస్పీ అంబర్ కిషోర్ ఫోన్లో మాట్లాడిన కేటీఆర్. బీఆర్ఎస్ కార్యకర్తలను కొట్టడమే కాకుండా హౌస్ అరెస్ట్ చేసిన పోలీసులు. కొందరు పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారన్న కేటీఆర్. న్యాయస్థానాలు, మానవ హక్కుల సంఘాలను ఆశ్రయిస్తామని స్పష్టీకరణ. పరకాల ఘటనలో గాయపడిన కార్యకర్తలను పరామర్శించిన కేటీఆర్. గులాబీ సైనికులను కంటికి రెప్పలా కాపాడుకుంటామని హామీ. కార్యకర్తలకు ఏమాత్రం అధైర్యపడవద్దని భరోసానిచ్చిన కేటీఆర్. పరకాల ఘటనలో గాయపడిన పార్టీ కార్యకర్తలను ఇవాళ చెలో మేడిగడ్డకు వెళ్తున్న సందర్భంగా మార్గమధ్యంలో కలిసి కేటీఆర్ పరామర్శించారు.
हम लोग तो नहीं छोड़ने वाले हैं उसको. అవి ఏసీపీని, మీరు ఏసీపీని కాపాడుతున్నాం అనుకుంటున్నారు ఒకటి. రెండోది, ఇవాళ మేము వరంగల్కి వస్తుంటే వాళ్ళని కలవనీయకుండా చేయడం ఏంటి మమ్మల్ని? How come they are not allowed to meet us? आपके पुलिस वाले आके डराते हैं, धमकाते हैं, ये कहाँ की रीत है? हमारे कार्यकर्ता हमसे मिलना है, हमारे लीडर हमसे मिल रहे हैं, आपको क्या तकलीफ है आपके पुलिस को? आज श्रीनिवास गौड़ बोल के जिसको बहुत ज्यादा मारा है, उसको आज हाउस अरेस्ट कर दिया, ये क्या रीत है? क्या तानाशाही है? क्या चल रहा है? अंबर जी सुनो, एक बात सुन लो, సత్తా బదల్తే रहता है. ఒక పార్టీ ఒక రోజు ఉంటుంది, ఇంకో పార్టీ ఇంకో రోజు ఉంటుంది. మీరు చట్టం ప్రకారం, న్యాయం ప్రకారం పనిచేయాలి. ఆ శ్రీనివాస్ గౌడ్ అంటే ఆయన ఎందుకు హౌస్ అరెస్ట్ చేయాలి? మీరు చెక్ చేయండి మీ వాళ్ళు. నేను మీ బాధ్యత, మీ తప్పు అంటలేను, కానీ మీ ఏసీపీలు, సిఐలు, ఎస్ఐలు ఇంత ఓవర్ యాక్షన్ చేయడం మంచిది కాదు బ్రదర్. ఇది ఇక हमको भी जाना पड़ता है, HRC जाना पड़ता है, हमको भी हंगामा करना पड़ता है अगर ऐसे ही करेंगे हम. आपके लोगों को संभालो अंबर जी, ये ठीक बात नहीं है. संभल लो और एसीपी से भी बात करो, ये जास्ती नहीं करने को बोलो उसको. అరే అది మమ్మల్ని కలవనీయకుండా చేయడం ఏంది? నాకు అర్థం కాదు. Please do, please do. చలో మీరు గో.